నంద్యాల జిల్లా ఆత్మకూరులో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన పలు క్రీడా పోటీలను MLA Budda Rajasekhar Reddy ribbon cut చేసి ప్రారంభించారు. అనంతరం క్రీడలను ఆసక్తిగా తిలకించారు. ముగ్గుల పోటీలు, రంగోలీ, thokkudu billa, karrasaamu, గాలిపటాలు ఎగరవేసే పోటీల్లో యువత పాల్గొని వారి ప్రతిభను కనబరిచారు.
సంస్థ ద్వారా ఈ పోటీలు జరగడం. మిగతా వాళ్ళు సైడ్కి వచ్చారన్నమాట. బాబు ఉమాదేవి గారు, స్వామి రండి స్వామి,
జాగ్రత్తగా చిన్న ఎందుకు
స్వామి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా వైకే టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.